మీడియాపై ఆగని దాడులు. గతంలో ఒక ఈనాడు విలేకరిని ఎప్పుడో కొట్టారు ఒక ఇరవై రోజుల క్రితం. ఆ తర్వాత మొన్న జనం బలవంతంగా తీసుకొచ్చిన జనం పారిపోతుంటే, బారికేడ్లు దూకి పారిపోతుంటే ఆ పిక్చర్లు తీస్తారు విలేకరు ఎవడైనా సరే. మరో పక్క జగన్మోహన్ రెడ్డి ప్రసంగిస్తూ ఉంటే వీళ్ళందరూ పరుగులు అంకించుకుంటే ఆ ఫోటోలు ఆ వీడియోలు తీయటం ఇష్టం లేని వ్యక్తులు ఆల్మోస్ట్ చంపే ప్రయత్నం చేశారు. ఏదో కంటి దుడుపు చర్యగా అన్బురాజన్ గారు ఎవరో అంతమంది అంత ఓపెన్గా వీడియోల్లో కూడా అంత క్లియర్గా ఉంటే ఒకరిని అరెస్ట్ చేశారు అంతే. మరి అదే మరి వేరే అంగల్లో చంద్రబాబు నాయుడు గారి మీదే అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టిన మహానుభావులు ఉన్న ఈ పోలీస్ వ్యవస్థకి ఇప్పుడు దాకా ఎవడో ఒకటే దొరికాడట. చెప్పుకుంటే సిగ్గుచేటు, ఎంతకంటే దరిద్రం లేదు. ఇది అవ్వకముందే, ఇంకా దీన్ని మర్చిపోకముందే అతను అపోలోలో చికిత్స పొందుతున్నాడు. దీన్ని మర్చిపోకముందే రోజు తనదైన శైలిలో పచ్చి నిజాలు రాస్తున్న ఈనాడు యాజమాన్యంపై కోపంతో మరి అక్కడ ఒక ఎమ్మెల్యే గారి గురించి రాస్తే ఆయన ఏకంగా మరి ముఖ్యమంత్రి గారు చెప్పినట్టున్నారు, కోపం వస్తే కొట్టొచ్చు, కాలర మడతెట్టి మరి చొక్కా మడతెట్టి ఏదో సంథింగ్ ఏదో చెప్పినట్టుగా ఉన్నారు. మరి వాళ్ళందరూ చొక్కాలు మడతెట్టేసి ఈనాడు కర్నూలు కార్యాలయం మీద రాక్షస దాడి చేశారు. కంప్యూటర్లు బద్దలు కొట్టారు, అద్దాలన్నీ పగలు కొట్టారు. అంటే నిజాలు రాసేస్తే బద్దలు కొట్టేస్తారంటరా? వచ్చేసి ఇళ్ళ మీద కూడా వచ్చేస్తారా? మీరు ఇన్ని అబద్ధాలు రాస్తున్నారు, నిజాలు రాస్తేనే ఇలా కొట్టేస్తే మీరు లేనిపోని అబండాలు వేసి పిచ్చి రాతలన్నీ మీ సాక్షిలో రాస్తున్నారు కదా, అసలు మీ సాక్షిని ఏం చేయాలరా? ఆలోచించండి. నిజాలు రాసే ఈనాడునే మీరు ఇలాగా దాడులు చేసి మరి కొందరేమో మరి అసలు ఆ రామోజీరావుని రాధాకృష్ణని కొట్టాలి అన్నట్టుగా మాట్లాడటం, ఎక్కడున్నాం మనం? ఈ విషయం మీద నేను మీడియా కూడా రిలీజ్ చేస్తాను. ఒక లేఖ గవర్నర్ గారికి రాయటం జరిగింది. అరాచకంగా ఉంది ప్రభుత్వం, ప్రభుత్వం స్పాన్సర్ చేయకపోతే ఇటువంటి సంఘటనలు జరగవు. ఒక ప్రజాప్రతినిధికి సంబంధించిన వాళ్ళు అంత దారుణంగా ఒక మీడియా సంస్థ మీద, ఆఫీస్ మీద దాడి చేయటం, ఒక జర్నలిస్ట్ని ఆల్మోస్ట్ చచ్చే స్థితికి వెళ్ళేలాగా కొట్టటం. మరి ఎన్నికలు వస్తున్నాయో పక్కన, ఈ ఎన్నికల్లో ఈవెన్ ఆపద్ధర్మ ప్రభుత్వంగా కూడా ఉండటానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి అర్హత ఉందా? ఫెయిర్ ఎలక్షన్ మీరు జరపగలరా? కనీసం వార్నింగ్ కూడా ఇవ్వకుండా ఆ ఎస్పీకి వార్నింగ్ ఇవ్వాలి, ఆ ముఖ్యమంత్రికి చెప్పాలి ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకూడదని. మరి ఇంత విచ్చలవిడిగా మీడియా మీద ఈ రకంగా దాడులు జరుగుతూ ఉంటే, గతంలో మనం చూసాం, ఎంపీనే పోలీసు నా కొడుకులు తీసుకెళ్ళి కొట్టారు. సరే, అది నేను వదిలేది లేదు, అది వేరే విషయం, కానీ టైం పడుతుంది. సుధాకర్ గారిని ఆల్మోస్ట్ చంపేశారు కదా. ఎన్నో దారుణాలు, ఎన్నో దారుణాలు. ఇప్పుడు డైరెక్ట్గా మీడియా మీదే, అంటే రోజుకో నిజం రాస్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి తన మీద ఉన్న ఛార్జ్ షీట్లను కూడా ఒక్కొక్క కేసులో ఆ నేరం ఏమిటి, ఎన్నెన్ని సార్లు వాయిదా అడిగారు, మూడు వందల సార్లు కొన్ని, మూడు వందల నలభై సార్లు ఒక కేసులు, అలాగా. మరి ఆ వివరాలన్నీ రోజుకి ఓసారి రాస్తూ తప్పుల్ని మరి ప్రజల దృష్టికి తీసుకొస్తున్నందుకు ఇదొక వంకగా ఒక ఎమ్మెల్యేతోటి ఇలా కొట్టించారు. మరి ఇటువంటి పరిస్థితులు చాలా దురదృష్టం. మరి ఆ మీడియా, ఇవాళ నీలి మీడియా వాళ్ళు మరి దాని గురించి రాయట్లా, చూపెడతల్లా కొన్ని ఛానల్స్ వాళ్ళు పట్టినట్టున్నారు. రేపు అదే గతి మీకు పడుతున్నారా నాయన, అప్పుడేం చేస్తారు? నాకేంటి సంబంధం అనుకుంటే అది మీ దాకా వస్తేనే తెలుస్తుంది అనుకుంటే రేపో మాపో మీ దాకా కూడా రావచ్చు. So let the entire media be united. ఈ విషయంలో ఈ ప్రభుత్వం తప్పుడు విధానాలను మనం ఎండగట్టాలి. సో నేను గవర్నర్ గారిని అభ్యర్థించింది ఏంటంటే, మరి ఇటువంటి భయానక వాతావరణంలో ఎన్నికలు నిర్వహించాలి అంటే ఇప్పటి ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేసి మీరు గవర్నర్ రూలు పెట్టండి, లేదంటే దినదినాభివృద్ధి కాదు క్షణక్షణాభివృద్ధి చెందుతుంది వీళ్ళ వైలెన్సు అనేది వారి దృష్టికి తీసుకురావటం జరిగింది. వారిని వ్యక్తిగతంగా కూడా కలిసే సమయం కూడా కోరటం జరిగింది. ప్రజల్లో ఒకటిగా, ప్రజాప్రతినిధిగా మన వంతు బాధ్యతను మనం చేద్దాం. గవర్నర్ గారి దృష్టికి వెళ్ళుండొచ్చు, ఆల్రెడీ ఆయన కూడా పేపర్లు చూస్తారు కదా, అన్లెస్ ఆయన సాక్షి పేపర్లు చదివితే తప్ప. అఫ్కోర్స్ ఆయన తెలుగు పేపర్లు చదవలేరు. బట్ వాళ్ళ ఆఫీస్లో వాళ్ళు చదివి వినిపిస్తే ఈ జరిగిన దాడి గురించి ఆయనకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
గవర్నర్ గారు చర్యలు తీసుకోవాలి అని చెప్పి ప్రజా సంక్షేమం, ప్రజాస్వామ్యం, మీడియా ఇండిపెండెన్స్, మీడియాకున్న స్వాతంత్రాన్ని గుర్తెరిగిన ప్రతి ఒక్కరూ కూడా గవర్నర్ గారికి లేఖ రాయండి, మీ మనోభావాల్ని తెలియచేయండి. ప్రజల మనోభావాలు తెలుసుకోవటం కోసమే ఆ గవర్నర్ వ్యవస్థ ఉన్నది. అట్లీస్ట్ వార్నింగ్ ఇస్తారు చీఫ్ సెక్రటరీకో ముఖ్యమంత్రికో, ఆ కన్సర్న్ ఎస్పీల్ని ఏమ్మా గంగిరెద్దులు కాస్తున్నారా, అరెస్ట్ చేయరా అని చెప్పి అడిగే పవర్ ముఖ్యమంత్రిని కూడా నిలదీసే పవర్ గవర్నర్ గారికి ఉంది. కాబట్టి నా వంతు ఏం చేస్తాను, ఇది ప్రజలందరి సమస్య, అందరూ కూడా దీన్ని ఖండించాలి.